తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to ManamTV. నా పేరు వలి. లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే మేడం.
నమస్తే వలి గారు.
రజనీ గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్పీకర్ అయ్యన్న పాత్రుడికి ఒక లేఖ రాశారు. పూర్తిగా నా మీద శత్రుత్వాన్ని చూపిస్తున్నారు మీరు. మంత్రుల ప్రమాణ స్వీకారం తర్వాత శాసనసభలో వారి తర్వాత నాకు ప్రమాణ స్వీకారం చేసేందుకు అవకాశం ఇచ్చారు. ఇది పూర్తిగా దురుద్దేశంతో కూడుకున్నది. 10% సీట్లు వస్తేనే ప్రతిపక్ష హోదా అనేది చట్టంలో ఎక్కడా లేదు. మీరు కావాలనే నాకు ఆ రకంగా తక్కువ చేసి చూపించారని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. ఎట్లా చూడాలి మేడం?
సార్, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి సరైన టయానికి సరిగ్గా టాబ్లెట్స్ ఎవరు ఇవ్వట్లేదండి. సరిగ్గా టాబ్లెట్స్ వేసుకొని ఆయన అసెంబ్లీకి రావాలి. టాబ్లెట్స్ లేకుండా అసెంబ్లీకి వస్తే వైఎస్ జగన్మోహన్ అనే నేను అన్నాడు, మళ్ళీ మళ్ళీ కాదు కాదు జగన్మోహన్ రెడ్డి అనే నేను అన్నాడు. అంటే తన పేరే తను మర్చిపోయేంత తడబాటుతనం. బ్యాక్గ్రౌండ్ చూస్తేనేమో కూటమి ప్రభుత్వం, సింహం పాపం సింగిల్ అయిపోయిందా. అసెంబ్లీలోకి విజిటింగ్ పాసులు కూడా ఆ రోజు ఎవరు అలౌ చేయలేదండి. కానీ సజ్జల బాబాయ్ గారు మాత్రం అంటే ఒక ఒంటరి సింహం ఒక ముసలి సింహాన్ని తోడు తీసుకుని వచ్చిందేమో. 75 ఏళ్ల వయసు గల వ్యక్తి, తండ్రి సమానులైన వ్యక్తిని అసెంబ్లీలో దూషించడం, తన తల్లి వయసు సమానులైనటువంటి వ్యక్తి ఎవరైతే పాపం భువనేశ్వరమ్మ గారిని అవమానపరచడం. కురుక్షేత్రం గొప్పగా జరిగింది అంటే కృష్ణుడు అర్జునుడు చేశాడనేది ఎంత వాస్తవం, ద్రౌపదికి జరిగినటువంటి అవమానానికే కురుక్షేత్రం జరిగింది అనేది ఒక యాంగిల్లో చెప్తారండి. ఈ రోజు బలంగా 164 సీట్లు గెలవడానికి, ప్రతిపక్షంలో కూడా కూర్చునే స్థాయిని అతను కోల్పోవడానికి కేవలం భువనేశ్వరమ్మని అన్న మాటలు ఆమెని పరిచినటువంటి అవమానానికి గల కారణమని మేమైతే భావిస్తాం సార్. అదే రకంగా ఈరోజు ఆయన కన్నీటి పర్యంతమైన దృశ్యం మేము చూసాం. అదే రకంగా పార్టీ కార్యాలయం ధ్వంసం చేయడం. ఇక్కడ మీరు చెప్తున్నారు అయ్యన్న పాత్రుడు గారు ఒక రకంగా చూశారు, ఏదో లెటర్ ఇచ్చారు, ప్రతిపక్ష హోదా లేకుండా చేశారు. మీకు ప్యాటర్న్ తెలీదా? ముందు ఎవరు ప్రమాణ స్వీకారం చేస్తారు? సీఎం, తర్వాత డిప్యూటీ సీఎం, తర్వాత మినిస్టర్లు, తర్వాత పేర్లు వైజ్గా సాధారణ ఎమ్మెల్యేలు. సాధారణ ఎమ్మెల్యేలు ఈయన ఏ నెంబర్లో వస్తాడో ఆ నెంబర్లో వచ్చి నుంచోవాలా. ఇంకా కూడా నేను సీఎం అనే హోదాలోనే ఉంటూ అదే
కానీ ఆయన చెప్తున్నారు, అంటే విపక్షంలో అధికార పార్టీలు కాకుండా మిగతా పార్టీలు ఎవరైతే ఎక్కువ సంఖ్యలో ఉంటారో వాళ్ళని ప్రతిపక్షంగా గుర్తించాల్సిందే అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఎక్కువ మంది అంటే సార్ ఆయనకి పిచ్చి పట్టిందా, మైండ్ ఉందా, లేకపోతే మాకేం అర్థం కావట్లేదు. కానీ 17, 18 సీట్లు ఏదో ఉంటే కూడా వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఉంటుంది అంటారు, 17 నుంచి 18 అనుకున్నారు. సో అటువంటప్పుడు ఆయనకి 11 వచ్చింది కదా క్రికెట్ టీము, ఆడుదాం ఆంధ్ర అన్నాడు, ఆడుకున్నాడు ఆంధ్ర అని. ఇక పోయి మళ్ళీ ఆడుకోకుండా నేను అసెంబ్లీలో ఉంటానంటే అసెంబ్లీలో ఉండవా బాబు, నేను ఎవరు ఉండొద్దన్నారు? పోనీ అసెంబ్లీలో మాట్లాడే అవకాశాన్ని కల్పించమంటాడు. ఆ రోజు మాట్లాడే అవకాశాన్ని కల్పిస్తే నువ్వేం మాట్లాడావు?
ఏం మాట్లాడావు? నీ మినిస్టర్లు, నీ ఎమ్మెల్యేలు అన్యాయంగా ఒక తండ్రి సమానమైన వ్యక్తిని దూషిస్తుంటే వద్దొద్దు, ఇది కరెక్ట్ కాదు, అసెంబ్లీలో అలా మాట్లాడకండి, అలా ఎగతాళిగా మాట్లాడకండి, సబ్జెక్టు సబ్జెక్టే క్వశ్చన్ చేయండి, విధానాల మీద ప్రశ్నించండి అని అనకుండా ఏమి అట్లా చూస్తున్నావు, రెండు కళ్ళు చూసి చూస్తున్నావేంటి, బెదిరిపోతానా అంట. ఒక వ్యక్తి రెండు కళ్ళు పెట్టి చూడకుండా నాలుగు కళ్ళు పెట్టి చూస్తాడా అండి? 20 కళ్ళు పెట్టి చూస్తాడా? రెండు కళ్ళు పెట్టి చూడకుండా రెండు కళ్ళు మూసుకుని ఆయనతో ఏమైనా మాట్లాడతారా? ఈ రోజు ఆయన వికృత్యాలు ఆకృత్యాలు ఏంటో ఆ 2019 2024 అసెంబ్లీలో మేము లైవ్ లో చూసామండి. ఆ బూతు పురాణాలు అసలు మీరు గమనిస్తే ఏదైతే శాసన మండలి చైర్మన్ అండి, శాసన మండలి చైర్మన్ పాపం ఆయన షరీఫ్ గారు ఒక ముస్లిం ఒక ఖురాన్ని గౌరవించి తన మాటలు ఏదైతే ఉన్నాయో అమరావతిని కాపాడేటటువంటి కీలక బాధ్యత, గురుతర బాధ్యత తను నెత్తినేసుకున్నారండి.
ఓకే.
ఈరోజు అమరావతి బతికుంది, కొనప్రాణంతో ఉంది అంటే షరీఫ్ గారి పుణ్యమే అని పలుమార్లు చెప్తాం. కులాలకి మతాలకి అతీతంగా ఈరోజు అమరావతి కాపాడబడింది. అలాంటి వ్యక్తి, పెద్ద వయసు వ్యక్తికి పోడియం పైకెక్కి కెమెరాలు ఆఫ్ చేసి బూతులు తిట్టి ఆ పర్వం అంతా తెలియదండి. అది నా అసెంబ్లీలో ఉండేది. రోజా ఒక పిచ్చి మాట మాట్లాడినందుకే అప్పట్లో చంద్రబాబు గారు డిసిప్లినరీ యాక్షన్ తీసుకొని బయటికి గెంటేశారు. ఇలా పిచ్చి వాగుడు చేయకూడదు, ఇలాగా సిగ్నల్ చేయకూడదు, సైగలు చేయకూడదు, ఇంకోటి ఇంకోటి అనేసి. కానీ ఈ రోజు ఏం జరుగుతుంది? ఈరోజు పిచ్చి మాటలు ఎన్ని మాట్లాడుతున్నా స్పీకర్ గా ఉండేటటువంటి తమ్మినేని సీతారాం గారు ఏమంటారు? అసలు గన్మెన్ లేకపోతే, ఎన్ఎస్జే కమాండ్ లేకపోతే ఫినిష్ చంద్రబాబు నువ్వు అంటారు. ఆయన ఏమన్నా కండవా కప్పుకొని జగన్మోహన్ రెడ్డి గారు వెనకాల కార్యకర్త అనుకుంటున్నాడా, లేకపోతే సాధారణ ఎమ్మెల్యే అనుకుంటున్నాడా? ఒక స్పీకర్ స్థాయిలో కూర్చున్నప్పుడు రెండు పార్టీలని రెండు కళ్ళులాగా, ఇద్దరు బిడ్డల్లాగా ఒకేలాగా చూడాల్సిన బాధ్యత తండ్రి సమానమైన పొజిషన్ లో ఉండేటటువంటి స్పీకర్ది. అక్కడ కూర్చుని పిచ్చి వాగుడు పిచ్చి మాటలు మాట్లాడుతుంటే అసలు స్పీకర్ అధికారులు ఆయనకు తెలుసా? ఆయన ఎప్పుడైనా పుస్తకం చదివాడా? జగన్మోహన్ రెడ్డి గారికి తొత్తుగా నటిస్తున్నాడా? ఇవంతా కూడా గతంలో డిస్కస్ చేశాం కదండి. సో కనీస బాధ్యత కూడా లేకుండా మాట్లాడిన స్పీకర్.
అవును.
కానీ ఇప్పుడు స్పీకర్కి ఆయన లెటర్ ఇచ్చారు, మీరు నాకు ప్రతిపక్షం లేకపోతే ఎట్లా అంటే మరి తెచ్చుకోవాలి కదమ్మా, 17 అన్నా 18 అన్నా, not 175 అన్నప్పుడు కనీసం 151 గతంలో గెలుచుకున్నప్పుడు ఓ 15 అన్నా తెచ్చుకోవాలి, 17 18 అన్నా తెచ్చుకోవాలి, మరీ 11 తెచ్చుకుంటే ఎట్లా అవుతుందమ్మా? ప్రతిపక్ష హోదా అంటే 18 17, ఇవి కాకుండా 11 వచ్చి నేను మాట్లాడతాను, ఏం మాట్లాడతావు? పులివెందుల సమస్యల గురించి ప్రశ్నిస్తావా? సరే అడుగుతున్నారు కదా, దాని గురించి స్పీకర్ గారు చర్చలు చేస్తారు. పాపం ప్రతిపక్షానికి గొంతు ఇవ్వాలి, ప్రతిపక్షం కూడా ప్రశ్నించాలి, కానీ విధి విధానాల మీద ప్రశ్నించాలి. గతంలో వాగినట్టుగా పిచ్చి వాగుడు వాగుతాను, నేను ఇంకా సీఎం అనేటటువంటి అపోహలోనే ఉన్నాను అంటూ మీరు భావిస్తే అవదండి.
రజనీ గారు, మరొక ముఖ్యమైన విషయం, స్పీకర్ గారికి ఇప్పుడు లెటర్ ఇచ్చారు, మమ్మల్ని ప్రతిపక్షంగా గుర్తించాలి అని చెప్పి ఆయన లెటర్ రాసిన డైరెక్ట్గా పరిస్థితి కనిపిస్తుంది. కానీ స్పీకర్ ఎన్నిక రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అసలు ఎవ్వరూ రాలేదు, దాన్ని బాయ్కాట్ చేసిన పరిస్థితి ఉంది. స్పీకర్ చైర్లో వారి ఎన్నిక తర్వాత వారిని కూర్చోబెట్టి రెండు ముక్కలు మాట్లాడితే కొంచెం హుందాగా ఉండేది. ఆ ఎన్నిక రోజు కూడా స్పీకర్గా అయ్యన్న పాత్రుడు గారి చైర్లో కూర్చున్న రోజు కూడా వారు అటెండ్ కాలేదు. ఎట్లా చూడాలి మేడం?
అది సార్, కనీసం ఒక ముద్ద అన్నం పెట్టి ఏదన్నా హక్కుగా ఒక మాట అడిగినా తప్పులేదు అంటుంటారు చూడండి. అంటే బాధ్యతలు నిర్వహించే వాడికే హక్కులు ఉంటాయని. ఈ రోజు నీ బాధ్యత ఏంటి? ఒక సాధారణ ఎమ్మెల్యేగా అసెంబ్లీలో కూర్చుని ఆయన గురించి ఒక రెండు మాటలు మాట్లాడాల్సినటువంటి బాధ్యత ఉంది. ఈ రోజు దేవుడికి టెంకాయ కొట్టకుండా పూలేయకుండా వరాలు ఎవడన్నా అడుగుతాడా అండి? ఏదో డిమాండ్గా అడగడానికి నీ ఇంట్లో మనుషులా కాదు కదా. సో ఇప్పుడు అలా ఆయన పొగిడితేనే అడగాల అనేది కాదండి, అది నీ బాధ్యత. నువ్వు అసెంబ్లీలో ఒక సాధారణ ఎమ్మెల్యేగా కూర్చొని అయ్యన్న పాత్రుడు గారు ఈరోజు కీలక బాధ్యత వహిస్తున్నారు, మీకు ఇది బాధ్యత రావడం మాకు నిజంగా చాలా గర్వకారణం, మిమ్మల్ని అధ్యక్ష అనడం మాకు చాలా గొప్పగా ఉంది, మీకు ఆ స్థాయి తగ్గుతుంది, మీరు ఆ స్థాయికి సూటబుల్ పర్సన్ అని అనాలి కదా. మా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు చూసారు కదండి, స్కూల్లో అంటే క్లాస్లో అల్లరి చేసే పిల్లోడికి కనుక క్లాస్ లీడర్ పోస్ట్ ఇస్తే ఎట్లా ఉంటుందో అంత గట్టిగా గర్జించే అయ్యన్న పాత్రుడు గారికి ఈ రోజు ఎవరిని మాట్లాడకుండా ఉండేటటువంటి పోస్ట్ ఇవ్వడం, ఎవరైనా ఎక్కువ మాట్లాడితే మైక్ కట్ చేయడం లాంటివి చేయాలి. మాకు చాలా బాధగా ఉంది మిమ్మల్ని పోస్ట్ లో కూర్చోబెట్టినందుకు, గర్జించే గొంతు కాస్త ఇక వినడమే మీ బాధ్యత అయిపోతుంది అంటూ ఆ రోజు ప్రతి వ్యక్తి మాట్లాడారు. అధ్యక్ష అని మిమ్మల్ని పిలవడం మా గర్వకారణంగా ఉంది, మా తోటి సాధారణ ఎమ్మెల్యేగా ఉండి 7 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఒక మంత్రి చేసి ఇంకోటి ఇంకోటి ఆయన గురించి చెప్పారు. నువ్వేం చెప్పావు? నువ్వు అసలు ఎక్కడున్నావు? నీ ప్రమాణ స్వీకారం అయిపోయాక వెళ్ళిపోతావా? నీ తోటి ఎమ్మెల్యేలు పాప నీ పార్టీలో ఉండేవాళ్ళు వాళ్ళ ప్రమాణ స్వీకారం వాళ్ళకు ఉండవా? ఇదేనా శాసన సభకి నువ్వు ఇచ్చే సభ మర్యాద? అందరు వెళ్ళేటప్పుడు వెళ్ళాలి, అందరు వచ్చేటప్పుడు వెళ్ళాలి, ఇన్ టైంకి రావాలా? మరి ఏదంటే మధ్యలోంచి లేచి వెళ్ళిపోయాడు, నీకేం అవమానం జరిగింది? నీ పేరే నువ్వు సరిగ్గా చెప్పుకోలేక తడబడి పడుతున్నావు. స్పీకర్ని సరిగ్గా మర్యాద చేయలే. ఆ రోజు కూడా ఏదో ఆ రోజు స్పీకర్ తో వలి గారు ఆయన చేతిలో చేయేసి కొడుతున్నాడు, ఆయన భుజం మీద వేసి తడుతున్నాడు, ఆయనకి ఏదో చెప్తున్నాడు పాపం.
అవును, గోరంట్లో బుచ్చయ్య చౌదరి గారికి ప్రొటెం స్పీకర్గా ఉన్నప్పుడు. ఎస్,
పాపం బుచ్చయ్య చౌదరి గారికి ఆయన పెద్ద ఆయన, ఆయన చెవిలో ఏం చెప్పాడో తెలుసుకోవాలని మాకెంత ఇంట్రెస్టింగ్ గా ఉందో. ఇప్పుడు ఒక సాధారణ ఎమ్మెల్యే లాగా ఆయనకి నమస్కారం పెట్టాలి, కావాలంటే ఆయన చేయి పట్టుకోవాలి, నమస్కారం పెట్టి వెళ్ళిపోవాలి. సీఎం ఎలా చేశాడు, డిప్యూటీ సీఎం ఎలా చేశాడు, మినిస్టర్ ఎలా చేశాడు, సాధారణ ఎమ్మెల్యేగా నువ్వేం చేస్తున్నావు? మనకు అవసరమా అది? అదేనా మన బాధ్యత అనేది ఒక యాంగిల్. సభా మర్యాద పాటించకుండా మధ్యలో లేచి వెళ్ళిపోవడం, పాపం రెండు కళ్ళు పెట్టుకొని చూసావు చూసావు అని గతంలో వీడియో బాగా హల్చల్ అయిందండి.
ఓకే
ఈరోజు ఆ రెండు కళ్ళు పెట్టుకొని అసెంబ్లీ సమావేశాలకు వచ్చి చూడమనండి. మీకు అభ్యంతరకరంగా ఉంది, పులివెందుల సమస్యల గురించి మీరు చర్చించాలి, మీకు మాట్లాడే అవకాశాన్ని కల్పించాలంటే ప్రతిపక్షం లేకపోతే కష్టం. కాబట్టి సభా మర్యాద మేరకు, సభా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మేరకి ఏదైతే సభాపతి అయినటువంటి ఈ రోజు స్పీకర్ గా ఉన్న అయ్యన్న పాత్రుడు గారు దాని గురించి పునరాలోచన చేస్తారు, ప్రభుత్వంతో డిస్కస్ చేస్తారు, పోనీలేండి మాట్లాడే అవకాశాన్ని కల్పించండి అనే అవకాశాలు కూడా ఉండొచ్చు ఉండకపోవచ్చు సార్. దాని గురించి అయితే సమీక్ష సమావేశాలు అయితే జరుగుతాయండి, చేయొచ్చా చేయకూడదా అనేది.
ఓకే, యా చూద్దాం మేడం, నెక్స్ట్ సమావేశాలకైనా ఆయన వస్తారా రారా? ఇప్పుడు ప్రతిపక్ష హోదా కావాలి, ఇవ్వాల్సిందే అని చెప్పి ఆయన లెటర్ రాశారు. మరి దీని మీద ఎలాంటి డెసిషన్ తీసుకుంటారు అన్నది కూడా చూద్దాం. Thank you very much Rajini గారు.
నమస్తే.